భూయాదాం శ్రియః పంచదశ శ్రీకామశతనివయేత్ ఆనందకర్మశ్చైవ విశ్వాः ఋషయస్తేభ్యः పుత్రాస్యవంశీదేవ దేవత వైనదేవ సోమం పిబ సోమం పిబతు సోమందర సోమినోమహ్యందాపి సోమిని నక్రోధోర్జమాత్సర్యం విలోభో శుభామపి భువన కుటుంబ్యానాం భక్తానాం శ్రీసూక్తం జపేత్ సదా పరుషం దేవభావవిలోకస్య విద్యుతः. పద్మప్రియే పద్మిని పద్మహస్తే పద్మాలయే పద్మదళాయతాక్షి విశ్వప్రియే విశ్వమనోనుకూలే త్వత్పాదపద్మం సన్నిధత్వ యాసా పద్మాసనస్థా పద్మకటకటే పద్మోత్తరాయతాక్షి గంభీరా పద్మనాభిస్నావరదా శుభ్రవస్త్రోత్తరీయ లక్ష్మీం దివ్యేంద్రికేంద్రే మణికనకటికైः స్నాపితా హేమకుంభైः నిత్యం సా పద్మహస్తామవదుర్హే సర్వమాంగళ్యయుక్తా లక్ష్మీం క్షీరసముద్రాతనయాం క్షీరంగదామేశ్వరీం దాసీభూతసమస్తదేవతాం లోకైకదీపాంకురా ముద్రాంకరే వహంతీం కమలాసనస్థ బాలార్కోటి ప్రతిభాం త్రయం రామదేవం వాగీశ్వరీం మాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణ నిజాసహస్రేణ సహ మన్యుంద్రో మన్యురేవాస దేవో మన్యుదుః వరుణో దవేదాః మన్యుం విశాయ భవాదిశా విశ్వజవిషనిస్సహురస్సహ తస్మాస్వదుఃకృతానాసురైः రంగనా బభూరి జుహోమి దేవరనమ్మద్గోగ్రం భవూభాం క్షిప్రాధమాదే భవ జయామన్యో జంధామారదంతో రసామానాసోదృశిదామారసః విఘ్నేశ ఆయుధ సంజానామిత్రేంద్రో ఉగ్రదేవాజో అన్వారో దేవశీవశన్నయసే దత్తో ఏకో భువనామాసంగీతదో విశేషాధి ప్రకృతమత్వయాదిశామయం యువంతం ఘోషో విద్యాయాగ్నిः వృందామామోస్మాకం మన్యోరవాభావేన ప్రియంతే నామా సర్వే సిద్ధ్వారో సంయుతా బభూర ఆభూత్యాస అదాదురతో భవదశ విభూరోక్యారో పృథివేషు అంతరిక్షం ద్యోర్నో దేవ్యభాగినోऽस्तु శ్వాదిశ ప్రదిశ ఉద్దిశో నాపో విశ్వతః ప్రీవాన్ సర్వదశాం దిశాం దిశాంతిః.
వరద గోవింద, శ్రీ kalpavruksha narasimha స్వామి గోవింద.
ఆంజనేయాయ విద్మహే పుత్రాయ ధీమహి తన్నో హనుమ ప్రచోదయాత్. మన్యరాజాయ విద్మహే రామపుత్రాయ ధీమహి తన్నో మన్య ప్రచోదయాత్. భూమిర్భూమ్నాద్యోర్వనాంతరిక్షం महित्वा ఉపస్థే జయదేవి యజ్ఞమన్నాదమన్నాద్యాజాతతే ఆశ్వః యత్వా.
kalpavruksha Narasimha వారు 750 సంవత్సరాల క్రితం సాక్షాత్తు లక్ష్మీ నరసింహస్వామి వారు రంగాచార్య స్వామి వారికి అనుగ్రహించినటువంటి సాలగ్రామం ఇది. ఏది ధర్మబద్ధంగా ఉంటే సంకల్పం మన కుటుంబానికి సంబంధించిందిగా ఆ సంకల్పాలు నెరవేర్చేటువంటి దేవదేవుడు స్వామివారు. స్థైర్య ధైర్య వీర్య విజయ అభయ ఆయు ఆరోగ్య చతుర్విధ పురుషార్థ ఫల సిద్ధ్యర్థం రాజద్వారే రాజముఖే సర్వదా దిగ్విజయ ప్రాప్త్యర్థం శ్రీ kalpavruksha Narasimha స్వామినః దివ్యానుగ్రహ కటాక్ష.
kalpavruksha నారసింహుడా నా స్వామి, kalpavruksha నారసింహుడా నా స్వామి, నిన్నెట్ల చేరుకుందురా నా తండ్రి, నిన్నెట్ల చేరుకుందురా నా తండ్రి నరసింహుడా, బతుకెట్ల మార్చుకుందురా. నిన్ను చేరదామంటే కొరగాని కొయ్యనైతిని, ముడుపునెట్ల కట్టి వద్దును, బతుకునెట్ల మార్చుకుందును, నాకైతే ఎరుకనలేదు బతుకెన్నడు మారుతుందో, నాకైతే ఎరుకనలేదు బతుకెన్నడు మారుతుందో. నా తండ్రి నరసింహుడా, బతుకెట్ల మార్చుకుందునో. తందనానే తానే నానే తానే తందానే, తందానే తానే నానే తానే తందానే.